ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఇక్కడ హెవీ బిగ్ సైజ్ ఉన్న కోడెలు ఉన్నాయి. మరి రెండు పళ్ళ కోడెలు లాగా ఉన్నాయి ఇవి. ఎంత రేటు ఏందో అడుగుదాం వీళ్ళను. ఎన్ని పళ్ళ కోడెలు రాజు ఇవి? రెండు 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 పళ్ళ కోడెలట. ఎంత హైట్ ఇవి? బాగున్నాయి. 59, 60 సైజు అయితే ఉన్నాయంట. ఎట్లా రేటు ఇప్పుడు ఇవి? 2,50,000 చెప్తున్నారు రెండింటి కలిపి. 2,50,000. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? 1,90,000 అడుగుతున్నారంట. మీరే అడుగుతున్నారు మళ్ళా? 2,30,000 అయితే ఇస్తారట. ఊరేది మనది? ఊరేది మనది? బుసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు. చెప్పవా? నెంబర్ అయితే చెప్పడట ఈయన, మళ్ళా ఫోన్ చేస్తారట. బుసిరెడ్డిపల్లి అంటే ఊరికి వస్తారా? నువ్వు ఉండదు లేని తెలియదు, లేని తెలియదు. ఫోన్ నెంబర్ చెప్తే ఎవరన్నా అడుగుతారు. ఏ బాగుండదు చెప్పు నువ్వు, ఎవరన్నా అడుగుతారు నువ్వు. 97040 45622. ఫ్రెండ్స్, హెవీ సైజ్ అయితే ఉన్నాయి దుళ్ళు అయితే, కోడిదుళ్ళు. నచ్చితే ఈ బుసిరెడ్డిపల్లి రాజును కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.
2 లక్షలు అంటే ఇస్తాడు మన దాన్ని.